एक लो वाटरदानो सर आफ्टरनून सर रिमाइंडिंग है ये जो वाटरदानो ये वाटरदानो ये पिंच आप लॉंग टाइम से बात करता हूं मैं वोट कैंसिल मत करो सब कर सकते हैं గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయంగా ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాన్ని కట్టించారు చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేదు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీ పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల పరామర్శించి ప్రాణాలకు ఇవ్వాలి తర్వాత ఫ్యాక్టరీ సేఫ్టీ ఆడిట్ ఉండాలి కూడా ఉండడానికి ఇలాంటి సంఘటనలు విరావంగా ఉంటాయి అన్ని చర్యలు మాత్రమే కుటుంబ సభ్యులు అనుమతించట్లేని ఆవేదన వ్యక్తం చేస్తుంది

ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం కాంతా నేను వచ్చాన చేతగానే అసమర్థ వల్ల కూలిపోయిన పెరుగుతున్నాను పెట్టుకోవాల్సిన అవసరం అప్పుడు మళ్ళీ ఈ సేవలు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏ సేవలు కాదా వయసులు ఇంటి మాట్లాడదు సంఘటన ఏంటి ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళ ఆదుకుల ఎందుకు చేస్తే మంచి పద్ధతి కాదు చాలా క్లియర్పాటు చేయదు థ్యాంక్ యూ